నైతిక విలువలు మర్చిపోయి, మానవత్వాన్ని మర్చిపోయి, ప్రేమ ఆప్యాయతలు మర్చిపోయి, అనురాగం మనవాడు మందివాడు మన ప్రజలు మన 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 ప్రజలు అనే విషయాన్ని మర్చిపోయి, మానవులంతా ఒకటే అనేది మర్చిపోయి, జనాలు ఒకరి మీద ఒక మతం మీద ఒక మతము దూషణ తెచ్చుకుంటూ అపహాసిస్తూ అపవిత్రమైన మాటలు ఒకరినొకరు మాట్లాడుకోవడం వల్ల సో మత కలహాలు రేగుతాయి. ఒకసారి మనం చూసినట్లయితే మణిపూర్లో జరిగిన సంఘటన, ఎంతోమంది స్త్రీలు వారిని బట్టలు విప్పదీసి రోడ్డు మీద బజారు మీద ఈడ్చుకుంటూ వస్తూ వాళ్ళు లైంగికంగా దాడి చేసి వాళ్ళను బాధ పెట్టి చంపేస్తే కూడా దాని గురించి మాట్లాడడం లేదు.
రోడ్డు మీద.
మల్లెపూల గురించి మాట్లాడడం మంచిదే, కానీ మానవత్వం గురించి, మానవత్వం మంటగలుస్తుంది, మానవత్వం నశించిపోతుంది అనే విషయాన్ని ప్రజలు మర్చిపోయారు అనేది.